హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొంతమూరులో ఉన్నామండి. మరి గిరిగారి గార్డెన్ ఇదివరకు కూడా వీడియో తీశాను. అయితే కొత్తగా ఈ మధ్యలో వీరు కొత్త ఐడియాతో ఏదో చేశారట, కొత్తగా ఏదో ప్లాన్ అయితే వేశారటండి. అది ఏంటో చూద్దామని నేను వచ్చాను. మరి వచ్చాక మిమ్మల్ని కూడా తీసుకెళ్ళకపోతే ఎలా? అందుకేనండి మీరు కూడా చూసేద్ది కానీ వచ్చేయండి. నమస్తే అండి గిరిగారు.
నమస్తే మాధవ్ గారు.
అయితే నేను అనుకోకుండా రాజమండ్రి వచ్చాక మీకు ఫోన్ చేయటం జరిగింది.
ఆ! చాలా సంతోషం.
అయితే ఆల్రెడీ ఎవరికైనా ఉపయోగపడుతుందని ఒక అన్నపూర్ణ మొక్క, తర్వాత సైనిస్ వైలెట్ అని ఒక మొక్క పాప వాళ్ళ ఇంటికాడ అపార్ట్మెంట్లో దాచి ఉంచా.
ఆ! ఆ!
మీరు సడన్గా ఫోన్ చేసేవాడికి అవే పట్టుకుని అయితే వచ్చేస్తా.
అది చాలా సంతోషమండి. ఎందుకంటే నేను చిన్న కానుక పుచ్చుకుంటేనమ్మ వాయనం.
చిన్నమ్మ వాయిను రివర్స్లో మాట్లాడుకుంటున్నాం మనం. అయితే అండి బాగుంది కదా, ఎక్కడికి వెళ్ళినా ఒకరికొకరు ఇలా ఇచ్చి పుచ్చుకోండి, మనకి ఎందుకంటే ఆనందం ఏముంది.
ఆ! మొక్కలిచ్చుకుంటాం.
మరి ఇంకా గార్డెన్లో ఆ ఐడియా ఏంటో తెలుసుకుందాం, మరి వచ్చేయండి. అది అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది చెప్పండి.
ఐడియా అంటే మళ్ళు కట్టుకుంటే మనం తీయడానికి కుదరదు కదండీ. అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్‌లు వేసుకుంటే మనం మిద్దె తోట ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉంచుకోవచ్చు. వద్దనుకుంటే తీసేయొచ్చు.
<laughs> నాకు ఎక్కడో చూసి నేను స్టార్ట్ చేశానండి.
అందుకని.
మొన్న మనం గార్డెన్ వీడియోకి వచ్చాం కదండి, అప్పుడు
ఆ! నేను వీడానండి. మాధవ్ గారే చెప్పారు. ఫ్రిడ్జ్‌లు వేసి వేసుకుంటే వాళ్ళు వేయడం చూసాను వాళ్ళ వీడియోలో. ఫ్రిడ్జ్‌లు వాళ్ళు మిద్దె తోటలో వేసుకున్నారు. అది చూసి నేను ఏకంగా తొమ్మిది ఫ్రిడ్జ్‌లు వేసానండి.
అమ్మో తొమ్మిది ఫ్రిడ్జ్లే, నేను ఒక నాలుగు ఫ్రిడ్జ్లు వేసేవాడికే నాకు అమ్మో అనిపించింది.
<laughs> తొమ్మిది ఫ్రిడ్జ్‌లు <laughs> తొమ్మిది ఫ్రిడ్జ్‌లండి మా మిద్దె తోటలో ఉన్నాయి. రండి చూద్దాం.
ఐడియా ఏంటంటే అండి, వీరు ఒక అంతస్తే వేశారండి, మరో అంతస్తు వేయటానికి ప్లాన్లో ఉన్నారండి.
ఆటలు
మరి మడులు కట్టుకుంటే ఇబ్బందే కదండి, అందుకే ఈ ఐడియాతో చేస్తున్నాము.
ఇబ్బంది కదండి.
ఎవరైనా ఇలాంటి ఐడియా ఉపయోగపడుతుందని ఈ వీడియో రూపంగా చెప్తున్నాను. ఇది సేంబంతి, ఇవన్నీ మొక్కలు వేశారా మీరు లేక కొమ్మలే?
సీంబంతి కొమ్మలండి, కొమ్మలు వేసాం. ఒక్క మొక్క నుండి ఇన్ని మొక్కలు.
చాలా మందికటండి కొమ్మలు వేయటం కూడా తెలియదటండి.
ఎందుకండి ఇంత చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది.
ఇదండి ఎన్ని కాయలు కాసింది?
ఈ డ్రాగన్ మొక్క అండి, పోయిన సంవత్సరం ముందు సంవత్సరం కూడా చాలా కాయలు కాసినాయి.
ఇదివరకు ఇందులో ఉండేదండి ఇది.
ఇందు ఇందు డ్రమ్లో ఉండేదండి, బ్లూ డ్రమ్లో. అది తీసి మా మార్చాక బాగా కాసిందండి.
మార్చాక ఎలాగైనా కొంచెం కాసిందండి. ఎన్ని వస్తాయండి ఇలా ఈ చెట్టుకి?
ఈ చెట్టుకి దగ్గర దగ్గర ఒక్కొక్క హార్వెస్ట్కి ఇరవై పాతికి అలా వస్తాయి.
అమ్మా దీనికి ఐడియా స్తంభాలు ఏంటండి ఇది ఇలాగ వేసారు?
ఇది పైప్ అండి, మనం గొట్టం వేసి దీనికి ఇలా వాలిపోతాయి కదా, తీగతో కట్టేస్తే మనకి తిన్నగా వెళ్ళిపోతాయి అన్నమాట.
ఆహా, అయితే ఇది ఏ సంవత్సరంలో ఇది కాపు మనకి?
అలా వదిలేసామనుకోండి మే నుండి డిసెంబర్ వరకు వస్తుందండి.
అవునా, నాలుగు నెలలు పంట.
నాలుగు నెలల పంట.
ఆ!
ఈలోగా మనం మేకి ఇప్పుడు నుండే బలానికి ఇచ్చుకోవాలి.
అవునా? ఆ! ఏమేమి ఇస్తారండి ఫుడ్ దీనికి?
దీనికి ఏముందండి, బోనిమిల్లు పెద్ద సైజు అవ్వడానికి బోనిమిల్లు, ఎరువులు, మామూలుగా బనానా, ఎక్కువ బనానా బాగా పనిచేస్తుందండి
ఆ! ఆ! ప్రతి ఒక్కరూ ఈ చెట్టు అయితే పండించండి. ఎందుకంటే ఇది ఒక పది కాయలు కొనాలి అంటే వెయ్యి రూపాయలు అవుతుంది.
రేటు అయినా కానీ ఇది చాలా మెడిసిన్ బాగుంటుంది, హెల్దీ ఫుడ్ అన్నమాట.
మన గార్డెన్లో ఉన్నదనుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు కోసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది కదండి. ఆ!
ఇది ఒక డ్రాగన్ అండి, ఇదో ఫ్రిడ్జ్. ఇది కూడా డ్రాగన్ మొక్కలకే కేటాయించాం.
ఇది ఇదేం కలర్ అండి?
ఇది కూడా పింకేనండి,
ఇక చూడండి, ఇది కూడా ఫ్రిడ్జే.
ఇది కూడా ఫ్రిడ్జ్.
ఈ బట్
మళ్ళీ ఇలా కూడా వేసామండి, ఇరవై లీటర్ల పెయింటింగ్ డబ్బాలో కూడా వేసాము, కాస్తుంది.
ఇందులో కూడా కాస్తుంది.
ఈ కొత్త గొట్టాలు వేసామండి.
ప్రతి దానికి కూడా ఈ గొట్టాలో ఏర్పాటు చేశారు. బాగుందండి, ఐడియా బాగుందండి ఇది. ఇది చాలామంది కొంతమంది కారం బంతి అంటున్నారండి, మేమైతే చేమ బంతి అంటాము.
సీమ్ సీంబంత్ అంటాము మా సైడ్.
ఇవి తోటకే అందం వచ్చింది, పాలినేషన్ కూడా ఇవి చాలా అవసరము.
ఇది మాత్రం వైట్ అండి డ్రాగన్ మొక్క.
ఈ డ్రాగన్ ఫ్రూట్ అండి వేయటమే కాదండి, జనానికి పంచటానికి కూడా చూడండి ఎన్ని మొక్కలు వేశారో.
ఎన్ని పిలకలు వస్తున్నాయి చూడండి.
చిన్న చిన్న మొక్కలు వేశారు చూడండి, చూసారా? ఇవన్నీ మొక్కలే, ఎవరు వస్తే వాళ్ళకి తీసి ఇచ్చేయటమే.
ఇవి తీసి ఇచ్చేయచ్చండి మనకి.
ఇది ఇది
ఇది చిక్కుడు అండి, కనుపు చిక్కుడు. ఇదిగోండి పైన
నేను తీస్తాను ఒకసారి, మీరు వెనక్కి తీయకండి అన్నయ్య గారు, ఎదరికొచ్చండి.
వెనకాలది ఎదరికొచ్చేయండి, వెనకాల నుండి మనుషులు కనిపిస్తారు.
ఇది
ఇదిగోండి కనుపు చిక్కుడు ఇలా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి కాయ చూసారా, ఇది చాలా టేస్ట్ అండి.
ఇది కూడా డబల్ డోర్ ఫ్రిడ్జ్.
ఆ ఫ్రిడ్జ్లో డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అండి.
అమ్మో,
ఇందులో బొబ్బర్లు వేసాను, బాగా కాసిందండి. చూసారా బీన్స్,
ఇవి మనకి మీట్లో ఇచ్చారు, గ్యాప్ ఉందా?
రెడ్ బీన్స్ అండి.
ఎవరో తెచ్చిచ్చారండి, ఇద్దరం పంచుకున్నాము. వచ్చిన నాలుగు గింజలు మా తోటలో విత్తనాలు అవి.
ఇది బొబ్బర్లు అన్నమాట. ఇగో విత్తనాలు కొంచెం చూడండి. ఇది కూడా డ్రా చిక్కుళ్ళు, ఈ ఫ్రిడ్జ్ అంతా చిక్కుళ్ళు అండి.
ఇదంతా కూడా చిక్కుళ్ళు.
మళ్ళీ ఇది కూడా డ్రాగనే, మూడు పెయింటింగ్ డబ్బాలో వేసామండి.
ఇది కూడా ఇంకా
మన డ్రాగన్ ఇది మాత్రం సొర అండి, ఆనబ. ఇది విత్తనాలు కొంచాను.
ఆహా, ఇది కూడా ఫ్రిడ్జ్లోనే వేశారు.
ఇదిగోండి కాయలు ఆ ఫ్రిడ్జ్లోనే వేసాను. మూడు పాదులు వేసానండి. ఈ టేపు బీర ఇక్కడ మూడు పాదులు మాత్రం సొర వేసాను. బాగా కాసిందండి. ఇంకా పిందులు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇంకా ది ఇగోండి అసలైన కొత్త పంట క్లవ్ బీన్స్ ఉండండి చూపిస్తాను.
వేసవిలో కూడా చాలా వరకు.
ఇగోండి విత్తనాలు రెడీ అయిపోయినాయి, ఇంకా హార్వెస్ట్ చేయలేదండి.
ఆహా, ఇవ్వండి క్లవ్ బీన్స్.
ఇలా ఉంటాయండి విత్తనాలు. ఇగోండి
ఆహా
ఇవి వేస్తే వచ్చేస్తాయండి. ఇదిగోండి పచ్చి
ఆహా, ఇది ఐదో ఫ్రిడ్జ్, ఇది ఆరో ఫ్రిడ్జ్.
ఆరో ఫ్రిడ్జ్లో కాకర వేసానండి. కాకర కూడా బాగా కాస్తుందండి, పెద్ద సైజు కాకర.
చూసారా ఎంత సైజు ఉందో కాకర.
చాలా హార్వెస్ట్లు చేశానండి. ఇంకా అయిపోతుంది, మళ్ళీ కొత్త పాదులు వేయాలి తీసేసి, ఎండాకాలం పంట. ఇది నూనె బీరండి. ఇగో చూసారా కాయ, ఇదిగోండి, ఇది విత్తనాలు కొంచాను, మొన్న హార్వెస్ట్ చేశాను.
ఆహా, నాకు కూడా మీరే ఇచ్చారు నున్న బీర.
నొన్నబేర ఇంకోండి విత్తనాలు కొంచాను. ఇది ఆరో ఆరు ఏడో ఫ్రిడ్జ్ అండి ఇది.
ఏడో ఫ్రిడ్జ్. ఇంకా ఉన్నాయండి
ఇంకా రెండు ఉన్నాయండి. ఇందులో ఎరువు వేసుకుంటామండి.
ఎరువు.
ఒకేసారి ట్రాక్టర్ అందానికండి. షో మొక్క మన భద్రాచలం నుండి తెచ్చాము, పాప దగ్గర నుండి.
చిన్న
ఇందులో కిచెన్ వేస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి కాకర, ఇదిగోండి కాకర
అక్కడ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏదో కనిపిస్తుందండి ఇది.
బలుబండి.
అవో రాత్రులు కూడా పని చేసుకోవటానికి.
రాత్రులు పని చేసుకుంటే ఎరువు అది కలుపుకుంటాం కదా కుండీలు నింపేటప్పుడు గట్ట. ఇది దొండపాదండి. ఇది చూసారా, సింహాచలం సంపంగి.
అవునండి. ఇది ఇది ఏంటన్నారు? ఇది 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 ఏంటనుకుంటున్నారు?
అదే పేరు తెలీదండి, షుగర్ ప్లాంట్ అండి.
ఇది షుగర్ ప్లాంట్ అండి. ఇది రోజు ఒక ఆకు తింటే మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుందంటారు.
ఆహా,
ఇదిగో సేమ్ ఉంటుందండి.
ఇది
ఇది వేమో, ఇది తినేది కాదు.
ఇది మాత్రం మనం ఇంటికో ఇంటికొచ్చి అమ్ముతారు చూడండి, అతను ఇచ్చారు షుగర్ ప్లాంట్ అని.
చూడండి, పువ్వులు పూస్తుందండి ఇది. ఇది కాదు షుగర్ ప్లాంట్ కాదండి, పుల్లగా ఉన్నది షుగర్ ప్లాంట్ అండి.
కాదంటారా? ఆహా, ఇది అయితే ఆహా
ఆకు పుల్లగా ఉంటుందండి, ఇది ఉండదు. చాలా మంది దీన్ని షుగర్ ప్లాంట్ అని అంటున్నారు, అమ్మేరటండి.
అలాగనే అమ్మారు. నల్లేరు ఎక్కిచ్చేస్తానండి పందిరికి.
నల్లేరు పైకి ఎక్కిచ్చేయండి జాయిగా. నల్లేరటండి. ఇది ఇలాగ నేతగా ఉన్నప్పుడే వండాలటండి.
అదండి, ఒకసారి కూడా హార్వెస్ట్ చేయలేదు, చెయ్యాలి.
నేను వచ్చినప్పుడు మొన్న వచ్చినప్పుడు తెచ్చాను నల్లేరు అక్కడి నుంచి, ఇంటికా నుంచి.
ఇది చూసారా, ఆలు ఫైస్తి మన మసాలా అన్ని టేస్ట్లు వస్తాయి అన్నమాట.
ఆరు పైకి ఎందులో వేశారు?
డ్రమ్లో వేసాను చూడండి, ఇవన్నీ బ్లూ డ్రమ్లు.
డ్రమ్లో వేశారు.
ఇది కూడా బిర్యానీ ఆకండి. అది ములగ చూసారా, పెద్ద డ్రమ్లో బాగా పూస్తుందండి, కానీ కాయ పువ్వు రాలిపోతుందండి.
ములగ మాత్రం అందరికీ ములగ మాత్రం ప్రతి ఒక్కరు పెంచుతున్నామండి.
పువ్వు నిలబడలేదు, ఫస్ట్ పూత అన్నమాట.
ఆహా, గోరింటాకు కూడా ఉంది.
రెండోసారి పూసాక నిలబడుతుంది. ఆ గోరింటాకు ఉందండి.
ఏమండి సైజు ఉంది?
గజ్జనిమ్మండి.
అవునా?
చూసారా ఎంత పెద్ద సైజు.
అవునా?
ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి.
అవి ఎంత పెద్ద సైజు ఉన్నాయి చూడండి.
ఇగోండి కాయలు.
అసలు ఏమి ఇస్తున్నారండి ఇంతంత ఆటలకి?
ఎరువులండి, పశువుల ఎరువు.
అబ్బబ్బా అబ్బబ్బా, ఇదిగో చూడండి ఎంత బాగుంది.
పువ్వు చూసారా ఎంత బాగా పూస్తుందో.
మంచి వాసన కూడా వస్తుందండి.
ఇది దొండపాదండి ఈ ఫ్రిడ్జ్లో.
ఆహా,
ఇది ఏడు ఎనిమిదో ఫ్రిడ్జ్ అండి.
అమ్మో, <laughs> అన్నీ కూడా చక్కగా రెండు ఇటుకలు వేసి పెట్టేశారు,
<laughs> పాదులు తీ పెట్టేసామండి. ఇప్పుడు తీగ జాతి ఇవన్నీను ఫ్రిడ్జ్లో వేసామండి.
గోడ మీద పెట్టారు.
తీగ జాతివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టామండి.
చింత
ఇది గజ్జనిమ్మ, ఇది స్వీట్ లెమన్ అండి.
ఇది చూసారా? ఇదో రకం దోశ అండి.
చూసారా, ఇగోండి, అదిగోండి పండు
ఇదొకటి. అబ్బా, ఇదేమో పొట్టి దోశ.
రౌండ్
అవును, బాగుందండి ఇది.
చూసారా స్వీట్ లెమన్.
ఇది కూడా డబల్ డబల్ డోర్లే ఫ్రిడ్జ్.
డబల్ డోర్లు అండి, మూడు ఉన్నాయండి డబల్ డోర్లు.
ఎంత కొన్నారండి ఫ్రిడ్జ్?
మనకి ఫ్రీగా వచ్చినాయండి,
అవునా? చాలా మందికి దొరకట్లేదండి. ఎక్కడ దొరుకుతున్నాయో చెప్పండి, మేము వెళ్ళి తెచ్చుకుంటాం.
దొరకట్లేదన్నారు. పాత సామాన్ల షాపులు అండి మనం వాళ్ళు.
అవునా? ఇక్కడ టమాటాలు ఎట్టండి ఈ సైజు ఉన్నాయి? అటు సెరీ కాకుండా ఉంది.
ఇవి సెర్రీ కాదండి, మామూలుగా చెర్రీలోనే పెద్ద సైజు అన్నమాట. చాలా టేస్ట్ ఉన్నాయండి.
చాలా బాగుందండి ఈ కాయ అయితే మాత్రం చూడటానికే అచ్చు చెర్రీ పండు కంటే సూపర్స్ ఉంది.
సో పెద్ద సైజు అండి, చూసారా?
అయితే నాకు తెలియదండి.
నాకు తెలియదండి, కొత్తగా వేసాను.
చాలా బాగుంది, తీయగా ఉందండి పండు. ఇవి
ఇదండి ఏంటది, అంజీరండి, అంజూర అంజూర.
అంజూర అంజూర అంజూర
ఒకసారి మీరు ఫస్ట్ వచ్చాక పండు ఇచ్చాను కదా, చాలా పెద్ద పెద్ద సైజు అండి అంజీర.
అవునండి, పెద్ద సైజు.
ఇదిగోండి ఈ ఫ్రిడ్జ్లో మాత్రం దోస, సొర, ఇందులో కూడా మొన్న హార్వెస్ట్ చేశానండి. సొర బాగా కాస్తుంది. ఇందులో కాకర.
ఇదేంటండి ఇది?
ఇది స్టార్ ఫ్రూట్స్ అండి.
ఆహా, ఇందులో కూడా ఏదో మొలగ, ఆహా, ఆ చెట్టు అంతా ఇదేనండి ఇది.
అదేనండి, పైకి వెళ్ళిపోయింది.
పైకి వెళ్ళిపోయిందండి, అంత పైకి వెళ్ళిపోయింది.
పొడవండి ఇది, ఇచ్చే కొనేటప్పుడే మనకి హైట్ది ఇచ్చాడు పొడవు.
ఆహా,
ఇది మాత్రం పునాస మామిడి అండి.
కాస్తుందండి.
లేదండి కొత్తగా వేసాము.
ఆహా, బొబ్బర్లు బాగున్నాయండి.
బొబ్బర్లు చూసారా,
అబ్బబ్బా భలేగా ఉన్నాయండి.
ఇగోండి పెద్ద సైజు.
పట్టుకోండి అంటూ.
ఇగోండి చూడండి
ఇది బాగుందండి
కూర బొబ్బర్లు.
కూరలు బాగు. అక్కడ రెడ్, ఇక్కడేమో కలరు. మీ మీది మాత్రం ఇది మాత్రం అండి పెద్ద సైజు ఆకులు వస్తున్నాయండి.
బీన్స్ అండి.
మా అయితే అంత సైజు లేవు ఆకు.
మనం ఆకులు అంటే మనం ఇది పొడవే, మలబరీ పొడవండి.
మరి మలబెర్రీ
ఇంత ఇంత కాయ ఉంటుంది.
వైట్ అండి, వైట్ అండి,
చాలా స్వీట్ అండి. వైట్ కదండి, బ్లాక్ అయిపోతుంది.
బ్లాకే. ఇది సపోటా.
సపోటా మొన్న రెండు హార్వెస్ట్ చేశానండి పళ్ళు.
కాకర చూసారా ఎంత హెల్దీగా ఉందో.
ఇది కాకరండి, ఈ చిట్టి కాకర.
ఏంటి చిట్టి కాకర మర్చిపోయి నాకు విత్తనాలు ఇచ్చారు, మొలకలు రాలేదండి.
ఇదిగోండి ఇదిగోండి చిట్టి కాకర ఇలా ఉంటుంది.
అవునా, నాకు విత్తనాలు కావాలండి.
కాయ కాయ అదిగోండి అలా ఉంటుంది.
విత్తనాలు ఇచ్చారు కానీ నాకు రాలేదు. ఇదేం మొక్క అండి ఇది?
స్వీట్లు నారింజ అండి, స్వీట్ నారింజ, నారింజ
ఇదండి కాదండి, స్వీట్ నారింజా? ఓకే ఓకే. అయ్యి బాబా, ఇది కాయలా ఒక కొమ్మకే, ఈ కొమ్మ మొయ్యలేకపోతుందండి బాబు.
ఐదు కాయలు ఒక కొమ్మకి. ఇదిగోండి ఈ పాదు మూసేసింది, ఇది వేయలేదండి కాకర.
ఇది కూడా అదే అండి, మలబెర్రీ.
అది కూడా మలబరీ. ఇది మాత్రం ఈ బాడబరీ సెర్రీ అండి. ఇందులోనే టమాటా వచ్చింది. ఇదిగోండి ఇది సెర్రీ, ఇది సెర్రీ టమాటా మొక్కలండి.
ఇవి మాత్రం చేపలేసారా? మొక్కలేనా? ఎంత కొన్నారు?
నర్సరీలో అక్కడ వంద రూపాయలు ఎంత అండి ఒక మొక్క, సప్తగిరి నర్సరీ.
ఎంత కొన్నారు? ఈ కొమ్మ కట్టండి, గ్రాఫ్టెడ్ చేసుకుంటే ముద్ద బతుకుతుంది అట్టండి. ముద్ద ఎక్కడన్నా కొమ్మలు దొరికినా ఈ రేఖకే కొమ్మ గ్రాఫ్టెడ్ చేస్తున్నారండి.
వస్తా ముద్ద. మరి ఇది రేక కదండి. ఓహో గ్రాఫ్టెడ్.
ఇది చూసారా ఎంత బాగుందో కదా. అమ్మో స్ట్రాబెర్రీ మొక్కలు అమంతాన్ని నోట్లో వేసేసుకునేలాగా ఉన్నది కలరు.
స్ట్రాబెర్రీ అండి, రెడ్గా ఉంది. ఇంకా పువ్వు ఉందండి, వస్తున్నాయి ఇప్పుడు.
ఇది కూడా ఇప్పుడే వస్తున్న స్టార్ట్ అయినాయి, బాగున్నాయండి.
మొన్నే హార్వెస్ట్ చేశాను కాయలు.
ఇదిగోండి చెర్రీ టమాటాలు మన బుజ్జి తోటలో.
చెర్రీ టమాటాలు అండి అవి. ఇవి చూసారా, పొడవ వంకాయ బ్లూ
అమ్మో అవునా?
విత్తనాలు కొంచాను.
ఆహా,
ఈ వంకాయ కూడా పెద్దది అవుతుందండి.
ఇది అవుద్దండి. అవును అవునండి అవునండి.
ముళ్ళ వంకాయ అండి, ముళ్ళ వంకాయ. ఇవ్వండి కాయలు.
ఎన్ని రకాలు ఉన్నాయండి వంకాయలు?
వంకాయల్లో ఒక ఐదారు రకాలు ఉన్నాయండి.
అవునా?
ఇది టమాటా తోట చూసారా, వంద రూపాయల టబ్బులో వేసాను. ఇవన్నీ ఇగోండి చెర్రీ, మామూలు పెద్ద టమాటాలు కూడా కలిసిపోయినాయి. ఇగోండి ఇగోండి ఇగోండి
ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. అబ్బా,
బాగా వస్తున్నాయండి టమాటా.
ఇది ఇందాక మనం కోసాం ఆ కాయలేనండి. ఇది వేరా?
అవేనండి అవేనండి. ఇదిగోండి చెర్రీనే
చెర్రీలో పెద్ద సైజు.
పెద్ద సైజు. ఇది జామ చూసారా, సీడ్లెస్, ఎంత ఎన్ని పిందులు వచ్చినాయో. మొన్నే మన పండక్కి వెళ్ళాక తెచ్చాం.
ఇది ఏంటండి ఇది బాటిల్?
ఇది కిచెన్ వేస్ట్ అండి, పచ్చిది. మనం ఎప్పటికప్పుడు అలా అందులో వేసేస్తాను.
ఇలాగా? అవునండి.
ఇది మన మీటింగ్లో ఇచ్చారు.
ఆహా, కాయలైనా కాసేయండి.
లేదండి పువ్వు వస్తుంది ఇప్పుడే.
ఇది మనం ఇందాక చూసిన
ఆ నిమ్మండి, అందులోదే.
ఇది ఇదేమో అబ్బా ఎంత సైజు కాయ, నిమ్మకాయ అండి.
ఇది చూసారా ఎంత పెద్దదో కాయ. నిమ్మకాయ అండి, గజ్జి నిమ్మ, ఎంత పెద్దదో.
పండో కాదండి, ఇంకా ఎదుగుతుంది.
ఎల్లోగా అవుతే ఇంకా పెద్ద అవుతుందండి.
అవునా? అంతే.
ఇది సీతాఫలం అండి.
చింత, నే నేరేడు,
ఇది చింత. రెండు సార్లు హార్వెస్ట్ చేశానండి. సిగురు నేరేడు. ఇది చూసారా చామ ట్రైలో వేసాను.
చామ,
ఇదిగోండి ఆరు చామ దుంపలండి దీంట్లో వేసాను.
ఇది చామదుంప. ఈ ట్రైల్లో కూడా చాలా బాగా వస్తున్నాయి టమాటా.
ఇవన్నీ టమాటా అండి. చూసారా ఎన్ని చెర్రీ టమాటా.
ఇవి చెర్రీ టమాటాలు. ఇవి మాత్రం చాలా పుల్లగా ఉంటాయండి కదా, చాలా తీయగా ఉన్నాయి అవి.
ఇవి పుల్లగా ఉంటాయి, అవి మాత్రం తీయగా ఉంటాయండి. ఇవి నేరేడండి, పిక్కతో వేసాను.
పిక్కతో వేశారు.
ఇది విత్తనం అండి, చింత విత్తనమే, సీతాఫలం కూడా విత్తనంతో వేసాను. ఇది నేరేడు అండి, నేరేడు కాదు మారేడు.
ఇది రావి, రావి అండి.
ఇది రావి అండి. మనం మిద్దె తోటలో ఉంటే మంచిది కదా, అందుకని దానిమ్మ.
అవును అవునండి. దానిమ్మ,
ఈ నిమ్మ
నిమ్మ, నారింజ కూడా బాగానే కాస్తున్నాయండి మనకి.
ఐదు ఐదు కాయలు ఒకే గుత్తులో ఉన్నాయండి.
ఇవి ఏంటండి కుండలు వెరైటీగా ఉన్నాయి?
ఇవి సిమెంట్ కుండీలండి. ఫస్ట్ ఫస్ట్ ఇవి ఐదు సంవత్సరాలు అవుతుందండి తీసుకొని, అప్పటి నుండి వాడుతున్నాను.
ఆహా, ఎన్ని సంవత్సరాలు ఇవ్వండి అయ్యి? ఆహా,
స్టార్టింగ్ కొన్నవి. ఇదిగోండి వంకాయలు చూసారా, ఇదిగోండి విత్తనంగా దాసాను. ఇదిగోండి ముళ్ళ వంకాయ ఎంత పెద్ద సైజో చూడండి,
అమ్మ బాబాయ్ ఎంత సైజు ఉంది ఇది, ఒక కేజీ ఉంటుందండి.
కేజీ ఉంటుందండి ముళ్ళ వంకాయ.
అమ్మ బాబాయ్ చెట్టు ఎలా మోతుందండి బాబాయ్ ఇది.
ఇది విత్తనం కొంచానండి. ఇవన్నీ వంకాయలు చూసారా, మొన్నే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ వచ్చినాయి అండి. ఇది పుదీనా చూసారా ఎంత పెద్ద ఆకు,
అన్నయ్య గారు మీకు రోజు ఆకుకూరలు వేసి పెంచ ఇసిపించేస్తున్నారా? నాకైతే డౌట్, ఎందుకంటే మేము కూడా ఆకుకూరలు తినాలంటే కష్టపడుతుంటారు మాకు.
పప్పులో వేసుకుంటామండి.
ఏంటండి అది?
ఇది బచ్చలండి, చెట్టు బచ్చలి. ఇది పాలకూర. ఇది మొన్నే హార్వెస్ట్ చేశాను చుక్కకూర.
ఇది పొనగంటి కూర.
ఈ విత్తనాలు చూసారండి ఇలా ఉంటాయి చుక్కకూర విత్తనాలు.
అవును అవును,
ఇది పనగంటి కూర, ఇది మెంతు కూర.
మెంతికూర మాత్రం
కొంతమంది పడిపోతుంది అంటారు, ఎంత బాగా వచ్చింది చూడండి మెంతుకూర.
చూడండి చాలా బాగుంది. ఇది ఇది
ఇది ఇది సెలను బచ్చలండి, చిలోని చిలోని బచ్చలి.
కిలోని బచ్చలు.
ఇది స్టాండ్ చూసారా, బుజ్జి తోటలో, బుజ్జి తోటలో మొక్కే.
మన బుజ్జి తోటలో స్టాండా ఇదేమో, ఇది కూడా మన బుజ్జి తోటలో మొక్క.
ఈ స్టాండ్ మాధవ్ గారికి చూసి మేము చేసుకున్నామండి.
బాగుందండి.
ఇదిగోండి కింద పెద్ద వాటర్ టిన్ వేసి మూతలతో ఇలా చేసామండి.
అవును, బాగుంది.
మధ్యన పైప్ వేసి పెయింటింగ్ వేయాలండి, ఇంకా వేయలేదు.
పెయింటింగ్ వేసండి, ఇంకా అందంగా ఉంటుంది. చూసారు కదండి. అయితే ఎన్ని రకాల వంకాయల్ని నేను హార్వెస్ట్ చేసి మీకు ఎలా ఉందన్నదే ఈ వీడియోలో, ఎన్ని వచ్చాయి అన్నదే కూడా మరో వీడియోలో చెప్తానండి. చూసారు కదండి గిరిగారి గార్డెను ఎంత బాగున్నాయో, ఎన్ని రకాల కూరగాయలు పండిస్తున్నారో, ఎంత సులువుగా మనం మొక్కలు పెంచుకోవాలనే ఆలోచన ఉండాలి. కానండి మనం చక్కటి ఆలోచనతోటే మొక్కలు పెంచుకోవచ్చు. పారేసే ఫ్రిడ్జుల్ని ఎంత చక్కగా అమర్చుకుని ఎన్ని రకాల పంట అయితే పండిస్తున్నారో చూడండి. మరి అందరికీ మడులు కట్టుకోవాలంటే స్థాయి ఉండాలి, మనం కట్టుకోవడానికి అవకాశం ఉండాలి. మరి ఇలా ఇంకొకటి అంతస్తు వేసుకునే వాళ్ళకి వేస్ట్ అవుతుంది కదండి. ఈ ఆలోచన అయితే చాలా బాగుంది. వీడియో ఉపయోగపడాలనే నేను ఈ ఫ్రిడ్జ్ల గురించే ఇక్కడికైతే రావడం జరిగిందండి.
ఉపయోగపడాలని
మా తోటలో కంటే గిరిగారి గార్డెన్లో చాలా బాగా పంట అయితే తీశారు. మరి ఇక్కడితో అయిపోలేదండి, మరో వీడియో ఉంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏమేమి ఆ కూరగాయలు కోసామో, వాటికి ఏమి ఇస్తున్నారు అన్నదే వివరం తెలుసుకుందాము. వాటి ఇవాళ వీడియో మరి మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందండి. మీరు రావడమే మాకు సంతోషం. చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి.
మీ అభిప్రాయం బాయ్ చెప్పండి. లోకా సంస్థ బాయ్ అండి.
సుఖినో భవంతు. బాయ్.
అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye.